సూర్యాపేట జిల్లా వ్యాప్తంగా వరుస దొంగతనాలకు పాల్పడుతున్న దొంగల ముఠాను అరెస్ట్ చేసిన సూర్యాపేట జిల్లా పోలీసులు. సూర్యాపేట జిల్లాలోని గరిడేపల్లి, నేరేడుచర్ల, పాలకీడు 3 మండలాల్లో 7 దొంగతనం కేసులను ఛేదించిన సూర్యాపేట జిల్లా పోలీసులు. కేసు వివరాలను వెల్లడిస్తున్న సూర్యాపేట జిల్లా ఎస్పీ కె నరసింహ.
తెల్లవారుజామున నమ్మదగిన సమాచారం మేరకు గరిడేపల్లి పోలీసులు ఒక ముగ్గురు నేరస్తులని, అదేవిధంగా హుజూర్నగర్ పోలీసులు ఒక నేరస్తుని, సింగిల్ అఫెండర్ని పట్టుకోవడం జరిగింది. వీరిని మనం విచారించగా గరిడేపల్లి పరిధిలో ఉన్నటువంటి ముగ్గురు నేరస్తులు, ఇందులో ఇద్దరేమో ఫిజికల్గా నేరంలో పార్టిసిపేట్ చేసిన వాళ్ళు, Chillara Suresh alias Chella Suresh is native of Gorantla, Guntur జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. అండ్ సెకండ్ వన్ బత్తుల రాజు, ఇతను ఎన్టీఆర్ కృష్ణా జిల్లా విజయవాడ సిటీలో ఉన్నటువంటి కొత్త గేట్ ఇబ్రహీంపట్నం పరిధిలో నివసించే వ్యక్తి. వీళ్ళిద్దరు నేరస్తులు గరిడేపల్లి పరిధిలో ఒక సీరియల్గా ఒక 6 ఇళ్లలో, 6 ఇండ్లలో కొన్ని పగటి వేళలో, కొన్ని నైట్ వేళల్లో దొంగతనాలు చేస్తూ వీళ్ళు పారిపోవడం జరిగింది. మనకున్న టెక్నికల్ డేటాని ఎనాలిసిస్ చేయడం, మనకున్న ఇన్వెస్టిగేషన్లో స్కిల్స్ చూపించడం, టెక్నికల్ ఉన్నటువంటి డేటా, అవైలబుల్ ఉన్న డేటాని ట్రాక్ చేస్తే ఈ నేరస్తులు ఈ A3 Chinta Nageswararao అని ఇతను రిసీవర్ ఉన్నాడు. బంగారు నగలను, బంగారు ఆభరణాలు కొనడం, అమ్మడం, దొంగతనం చేసినవి అయితే ఇంకా కొనడం, ఇలాంటి నేరస్తునికి ఇతను వీళ్ళ నేరస్తులకి ఇతను సపోర్ట్ చేయడం. సో ఈ విధంగా ఉన్నటువంటి ఈ ముగ్గురు నేరస్తులని మనం పట్టుకొని వీళ్ళ పరిధిలో 7.3 తులాస్ గోల్డ్, 87,000 రూపీస్ని రికవర్ చేయడం, సుమారు వీళ్ళ ముగ్గురు ఆధీనంలో నుంచి 5 lakhs worth ప్రాపర్టీని మనం రికవరీ చేయడం జరిగింది. సో ఇందులో ఈ చిల్లర సురేష్ అనే అతను చాలా కరడుగట్టిన నేర, ఇది మన దొంగతనాలు చేయడమే అలవాటుగా ఉన్నవాడు. ప్రీవియస్లీ ఒక 64 కేసులలో ఇతను ఇన్వాల్వ్ అయి ఉన్నాడు. అండ్ మనము ఇతని మీద మనం ఆర్గనైజ్డ్ క్రైమ్ నమోదు చేయడం జరుగుతుంది. ఇది కొంచెం తీవ్రమైనటువంటి శిక్ష మనకు రావడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా బత్తుల రాజు, ఇతని మీద కూడా ప్రీవియస్లీ 9 కేసులు ఉన్నాయి, గుంటూరు, నరసరావుపేట, బాపట్ల, ఎన్టీఆర్ జిల్లాలో.